నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం ఇన్నోవిజన్ టెక్నాలజీ అని చెప్పి ఒక ఎగ్జామ్ సెంటర్ దగ్గర ఉన్నాం సికింద్రాబాద్లోని. ఏదైతే dsc ఎగ్జామ్కి సంబంధించి అయితే జూలై ఎయిటీన్త్ నుంచి నైన్టీన్త్ నుంచి జరగబోతా ఉంది. మరి ఇవాళ నుంచి ప్రారంభమైన నేపథ్యంలో dsc ఆస్పిరెంట్స్ ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు ప్రధానంగా వీళ్ళతో మాట్లాడినా కూడా కొన్ని విషయాలు అయితే మా చెప్తా ఉన్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. ఏదైతే పోస్ట్ పోన్ చేస్తే మాకు కొంచెం న్యాయం చేసే దిశగా ఉంటుండే ప్రభుత్వం, ఖచ్చితంగా మేము ఏదైతే టిట్ రాసిన వాళ్ళము ఈ dsc ఎగ్జామ్లో మాకు అర్హత కలిగిన వాళ్ళకి ఏదైతే కొంత సమయం నెల రెండు నెలల సమయం సమయం కేటాయిస్తే మాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతూ ఉండే అని చెప్పి కూడా కొంతమంది న్యూగా టిట్ రాసిన వాళ్ళు చెప్తా ఉన్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. ఎట్టకేలకు dsc ఎగ్జామ్ ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. మరి చూడాలి ఎంతమంది దీనిపైన ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తారు, ఏ విధంగా ఎగ్జామ్ నిర్వహించారనేది వాళ్ళతో మాట్లాడుకో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం సికింద్రాబాద్లోని ఇన్నోవిజన్ టెక్నాలజీ సెంటర్ దగ్గర ఉన్నాము. ఒక్కసారి వారితో మాట్లాడి తెలుసుకుందాము. ఎగ్జామ్ అయిపోయిన నేపథ్యంలో ఏం చెప్తారు వాళ్ళు అంటే, మొదటిసారిగా రాసిన వాళ్ళు ఉన్నారు, ఇలా రెండుసార్లు రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. dsc ఆస్పిరెంట్స్ వచ్చి ఏ విధంగా అంటే ఎగ్జామ్ సెంటర్లో వారికి వచ్చినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఎగ్జామ్ పేపర్ ఏ విధంగా వచ్చింది, ఎగ్జామ్ పేపర్లో వారు ఏమైనా లోపాలు ఎదుర్కొన్నారా, ఎగ్జామ్ సక్సెస్ఫుల్గా రాసారా, ఎట్లా వచ్చింది పేపర్ అనేది కూడా ఆ విషయాలు అడిగి తెలుసుకుందాం. దాంతోపాటుగా పోస్టులకు సంబంధించి ఏదైతే ఈ ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు ఏది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డిఎస్సీలో ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి, ఇరవై ఇరవై ఐదు వేల పోస్టులు వేస్తామని చెప్పింది. మరి అదే దిశగా ఇవాళ పదకొండు వేల పోస్టులు వేసిన నేపథ్యం చూస్తాం. మరి పోస్టుల విషయంలో కూడా dsc ఆస్పిరెంట్స్కి ఏమైనా అన్యాయం జరగబోతా ఉందా ఏంటనేది వచ్చిన dsc ఆస్పిరెంట్స్ ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎట్లా చూస్తారు అంటే మొన్నటి వరకు పోస్టులు పెంచాలని అదేవిధంగా పోస్ట్ పోన్ చేయాలని అడిగినారు కదా, ఏం చెప్తారు మేడం ఎగ్జామ్ రాసి?
పోస్ట్‌పోన్ చేసుంటే బాగుండు. బేసికే వచ్చింది పర్లేదు పేపర్ అయితే. బట్ పోస్ట్‌పోన్ పెంచి కొంచెం పోస్టులు పెంచితే కొంచెం యూజ్ ఉండేది మాకు. కానీ కొంచెం కష్టంగానే. అంటే ఇంత ఈజీగా ఇచ్చినా, ఇంత హార్డ్ ఇచ్చినా మాకు కొంచెం కాంపిటీషన్ పెరుగుతుంది. మాకున్న పోస్టులు సరిపోవు కదన్నా, కష్టమే.
అంటే mega dsc వేస్తాము, ఆ డిఎస్సిలో ఇరవై ఐదు వేల పోస్టులు పెంచుతామన్నది కదా ప్రభుత్వం.
ఆ! అదే కదా, పెంచలేదు కదా, పెంచలేదు కాబట్టే మాకు బాధ. నిన్నటి వరకు హోప్స్ ఉండే కొంచెమన్నా పోస్ట్‌పోన్ చేస్తారేమని, నిన్నటితో క్లారిటీ ఇచ్చేసారు కదా ఇవ్వమని. సో తప్పలేదు.
అంటే ఈ విషయంలో dsc ఆస్పిరెంట్స్కి అన్యాయం జరిగింది అనుకోవచ్చా ఎట్లా?
ఆ, జరిగిందన్న, హండ్రెడ్ పర్సెంట్ జరిగింది ఖచ్చితంగా.
అంటే పోస్ట్ పోన్ కూడా చేయలేదు ఇక్కడ, అంటే మీకు ఏమైనా చదువుకోవడానికి టైం టైం దొరకకపోవడం?
లేదన్నా, మేము ఫస్ట్ మొన్ననే టెట్ రాసినాం, ఫస్ట్ టెటే రాసినాం మేము. మా టెట్కి మాకు మధ్య ఎంత గ్యాప్ వచ్చిందన్న వన్ మంత్ కూడా అవ్వలేదు. జస్ట్ అట్లా పై పైన చూసుకున్నాం, చదువుకున్నాం. వస్తుందో రాదనేది ఇంకా తెలియదు.
అంటే
జస్ట్ అంటే ఏదో ఆటగా చదువుకుంటారు కదన్నా, అట్లా చదివినట్టు అయిపోయింది. కానీ మాకు టైం ఇవ్వలేదు, మాకేం జరగలేదు.
అంటే ప్రభుత్వం మీకు అన్యాయం చేసింది అనుకోవచ్చా? అంటే పోస్ట్ పోన్ చేయని దిశలో
ఆ, అన్యాయమే జరిగిందన్న, చాలా కష్టపడ్డా కానీ అన్యాయమే జరిగింది.
అన్యాయమే జరిగింది. ఏం చెప్తారమ్మా అంటే ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి కానీ ఒక dsc ఆస్పిరెంట్గా?
ఎస్ సార్. ఆస్పిరెంట్గా ఏం చెప్తామన్నా, ఇంకొకసారి అయినా ఎప్పుడైనా వేసేటప్పుడైనా కనీసం ఎంత పర్సంటేజ్లో వేస్తే ఎంత వాల్యూ ఉంటే, ఎంత పర్సంటేజ్లో వేస్తే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుందో అలా ఆలోచించి వేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను.
అంటే వీరే నిరుద్యోగులు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నారని అంటూ ఉంటారు కదమ్మా.
ఉమ్.
అంతే ఏమో అన్న. అంటే మన దగ్గర ఉన్న మైనస్ ఒకటే కదన్నా, ఒకరు కాకపోతే ఇంకొకరికి వేయడం, ఒకరికి కాకపోతే ఇంకొకరికి వేయడం. ఆ మైనస్ వల్ల మనం ఇక్కడ దానికి ఉండిపోతున్నాం, ఇంకేం చేసేది లేదన్న.
ఓకే, అంటే ఏం చెప్తారండి DSC వాళ్ళకి? ఇవాళ ఎగ్జామ్ రాసినారు మీరు, పేపర్ విషయంలో కానీ పోస్ట్ పోన్ పెంచక పోస్ట్ పోన్ చేయకపోవడం కానీ పోస్టులు పెంచకపోవడం కానీ ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది?
చాలా బాధగా అనిపిస్తుంది అన్న. పోస్టులు పెంచకపోవడం బాధగానే ఉంది, పోస్ట్ పోన్ చేయకపోవడం బాధగానే ఉంది, ఎగ్జామ్ రాస్తున్న బాధగానే. నిన్నటిదాకా ఒక హోప్ ఉండే అన్న, పోస్ట్ పోన్ చేస్తాడు పోస్ట్ పోన్ చేస్తాడు, ఎంత పోరాడిర్రు అన్న, కానీ నో యూజ్.
చాలా మంది అరెస్ట్లు అయినారు, పోలీసు
అరెస్ట్లు అయ్యారు, చాలా ఉప దీక్షలు చేశారు, ఎన్ని చేసినా నో యూజ్ అన్న. ఎక్కడ జరుగుతుందో తప్పిదం తెలియదు కానీ ఆ లాస్ అయ్యేది మాత్రం నార్మల్ పర్సన్స్.
లీగల్ ఇష్యూస్ వస్తాయని పోస్ట్ పోన్ చేయలేదు అంటున్నారు ప్రభుత్వం, ఏం చెప్తారు దీనికి?
లీగల్ ఇష్యూస్ అంటే చూసుకోవాలి కదన్న, లీగల్ ఇష్యూస్ వస్తాయా రావనేది ఫస్ట్ చేసేటప్పుడే చేయాలి. అదేదో టెట్ వేయకుంటే ఒకేసారి DSC పెట్టేస్తే పోస్ట్ పోన్ అవసరం లేకపోతుండే కదన్న, అదే యాడ్ చేసేసిర్రు. టెట్ వేయకపోతే అయిపో అయిపోతుండే కదన్న, ఇప్పుడు మాకు ప్రాబ్లమ్స్ ఉండకపోతుండే.
అంటే చాలా రోజుల తర్వాత నోటిఫికేషన్ వచ్చింది, ఎన్నో హోప్స్ ఉంటాయి మీ పేరెంట్స్ కానీ.
అవునన్న, ఎన్నో హోప్స్ ఉంటాయి కదన్న. ఇప్పుడు మేము చాలా ఇయర్స్ నుంచి ఇక్కడ చదువుతున్నామన్న, రేపు ఇంటికి వెళ్ళినాక ఏం చెప్పాలి మేము? గీ చదివి రాలేకపోయినా ఈజీగా వచ్చిందని కొంతమంది అంటారు, హార్డ్ వచ్చిందని కొంతమంది అంటారు. అంటే చదివే వాళ్ళని బట్టి పేపర్ ఉంటుంది అన్న, రాలేదు మరి ఇప్పుడు మనం ఏం చేయలేం కదన్న. ఇంటికి వెళ్ళినాక వాళ్ళు ఏం అడుగుతారు పేరెంట్స్, వ్యవసాయ కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళం మేము, మమ్మల్ని ఎంతో కష్టపడి ఇక్కడ చదివించి ఇక్కడ పెట్టి ఉంచిర్రు, రాలేదు ఏం చేస్తామన్న. ఇంటికి పోయినాక వాళ్ళు అడుగుతారు రాలేదు ఏంటంటే పోస్టులు లేవు అని చెప్తే వాళ్ళకి అర్థం కాదు కదన్న. అర్థం కానప్పుడు పోస్టులు లేవు అవి లేవు అంటే అందరికి వచ్చినప్పుడు మీకు ఎందుకు రాదని అడుగుతారు. ఎడ్యుకేషన్స్ కాదు కదా ఫ్యామిలీస్, అదే ప్రాబ్లం.
ఓకే, అంటే వేరే ఎగ్జామ్స్కి ఏమైనా ప్రిపేర్ అయ్యారా? ఓన్లీ DSC
గ్రూప్స్ చదివా అన్న, అంటే ఓన్లీ గ్రూప్ ఫోర్ ఒకటే చదివా, అంటే వితౌట్ ప్రిపరేషన్ అన్న.
గ్రూప్స్?
జస్ట్ వన్ ఇయర్ నుంచి ఆల్ టూ ఇయర్స్ నుంచి నేను కాంపిటీషన్లోకి వస్తున్నా. నాది నైన్టీన్లో అయిపోయింది డిఎడ్, ఇంక అప్పటి నుంచి కాంపిటీషన్లోకి వస్తున్నా. తెలీదన్న, బేసిక్స్ తెలీదు, ఏం తెలుసుకోకముందుకే మాకు ఇట్లా పెట్టిర్రు, మాకేం అర్థం అవ్వట్లేదు ఇంకా.
చెప్పండి మేడం, అంటే ఎట్లా DSC exam జరుగుతూ ఉంది, ఏంటి పోస్ట్పోన్ కావాలని అడిగినారు కదా మొన్నటి వరకు.
అనుకున్నాము పోస్ట్‌పోన్ అవుతుందేమో అని. అంటే కొంచెం టైం ఇస్తే కొంచెం బాగా చదవడానికి ఉంటది కదా అవకాశం అట్లా.
ఎట్లా రాశారు ఎగ్జామ్?
బానే రాసినాం. అంటే ఇంతకు ముందు నుంచి కూడా కొంచెం కొంచెం తెలుస్తుంటది కదా! అంటే అంత బాగాని ఏం లేదు. ప్రిపరేషన్‌కి టైం ఇచ్చినుంటే కొంచెం బాగా
అంటే టైం ఇవ్వకపోవడం వల్ల కొంచెం ఎగ్జామ్ బాగా రాలేదని ఒక అది ఉందా?
ఉంది కొంచెం అటుంది, కొంచెం ఇటుంది. అట్లా అంతే.
పోస్టులు కూడా పెంచలేదని చెప్పి వింటా ఉన్నాం మనం.
ఆ! పెంచలేదు కదా అసలే. ఏం పెంచలేదు.
పెంచుతా అని గవర్నమెంట్ వాళ్ళు పెంచకపోవడాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు? అంటే అన్యాయం చేసినట్టు ఏమైనా అనిపిస్తా ఉంది?
చాలా. చాలా వరకు.
ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యం అనుకోవచ్చు?
ఆ! అనుకోవచ్చు. అంటే ఇంత కనిపిస్తుర్రు కదా చాలా మంది. వీళ్ళందరికీ ఏదో ఒకటి ఉండాలి కదా! ఆ! పోస్టులు తక్కువిచ్చి ఇంతమందికి ఎగ్జామ్ పెడితే ఎట్లా?
చూసారు కదా, DSC ఆస్పిరెంట్స్తో మాట్లాడితే వాళ్ళు ఒకే ఒక మాట, మాకు కొంచెం టైం ఇచ్చి ఉంటే బాగుంటుండేది, కనీసం మా గురించి ఆలోచించి ఒక నెల రెండు నెలలు టైం ఇస్తే బాగుంటుండేది. అదేవిధంగా పోస్టులు పెంచే దిశగా ప్రభుత్వం కనీసం ఒక పదివేల పోస్టులు అదనంగా పెంచితే మాకు ఎవరికైతే రాసిన వాళ్ళకి అర్హత సాధించే అవకాశంగా ముందుకెళ్తుంటే మాకు పోస్ట్పోన్ చేయకపోవడము, అదేవిధంగా పోస్టులు పెంచకపోవడం పైన కొంతమంది అయితే ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. మరి చూడాలి ప్రభుత్వం మరి ఇప్పటికైనా పోస్టులు పెంచుతుందా పెంచదా, ఏ దిశగా నిర్ణయాలు తీసుకుంటుంది అనేది. ప్రస్తుతానికైతే ఈ సెంటర్ నుంచి బయటకు వచ్చిన వారి ము- ముఖ్యమైన డిమాండ్స్ అయితే పోస్టులు పోస్టులు పెంచే దిశగా, అదేవిధంగా పోస్ట్పోన్ చేయకపోయినా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ ప్రవీణ్తో ప్రభాకర్, సికింద్రాబాద్ నుంచి.